హాయ్ అండి, welcome back to Palleturi family. ఈ వీడియో అయితే మా హస్బెండ్ మాల వేసుకున్న రోజు అనమాట. పీఠం పెట్టడానికి ఈవినింగ్ టైంలో పంతులు గారు వచ్చారండి. అప్పటి vlog ఇదైతే.
కుడికాలతో మీద శుభాభ్యాం శ్రీ మహావిష్ణురామ్య
ఇంకా పీఠం అయితే మాకు పూజ గదిలోనే పెట్టించారండి. ఈ వీడియోలో మా వారు మాల వేసుకున్న దగ్గర నుంచి విడుముల వరకు ఏమేమి చేసామో కొన్ని కొన్ని వీడియోస్ తీసానండి. కొన్ని కొన్ని బిట్స్ షేర్ చేస్తున్నానండి. వీడియోని తప్పకుండా చూడండి. ఇదైతే టెంపుల్లో పడి పూజ జరుగుతుందండి. ఈ టెంపుల్లోనే మా హస్బెండ్ అయితే మాల వేసుకున్నారనమాట. ఇది వచ్చేసి ప్రగతి నగర్లో ఉంది. ఇంకా ఇక్కడైతే తర్వాత మేము ఇరవై ఒక్క స్వాముల కోసం అయితే భిక్ష ఏర్పాటు చేసామండి. వంటలన్నీ నేను ఇంకా మా అమ్మ వచ్చిందండి. అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే వంటలు చేసామన్నమాట.
జరుగు. కట్టు శబరిమలకు ఇరుముడి కట్టు శబరి.
ఇంకా డైలీ అయితే మా స్వామి ఇలాగ పూజ చేసేవారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము డైలీ పూజ చేసేటప్పుడు ఇలాగే కూర్చునే వాళ్ళమండి. నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా. ఇంకా ఇదైతే లాస్ట్ డే అండి, లాస్ట్ పూజ అండి. ఇంకా ఫార్టీ వన్ డేస్ అయితే అయిపోయాయి. పీఠం కదిపైతే ఇంకా విడుములకి ఇంటికి వెళ్ళాలండి. అత్తగారి ఊర్లో జరిగాయి విడుముళ్ళు అయితే. ఇంకా స్వామి తీసుకువెళ్ళాల్సినవి పిండి వంటలు చేసామండి. ఈ వన్ వీక్ జర్నీ అయితే ఉంది. మా స్వామితో పాటు చిన్న పాప కూడా వెళ్ళిందండి. తను ఎప్పటి నుంచో వస్తానంటుంది, అందుకని చెప్పి తీసుకెళ్లారు. తను సివిల్లోనే తీసుకువెళ్ళారు. అంతకుముందు మా పెద్ద పాప అయితే మాల వేసుకుందండి ఫోర్ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి మా చిన్న పాప కూడా నన్ను కూడా తీసుకెళ్ళమని అయితే గొడవ చేస్తుంది అనమాట. ఇంకా స్వామికి కాళ్ళు కడుక్కోవటానికి మాకు బయట అయితే ట్యాప్ లేదండి. అలాగే టబ్బు వాటర్ బయట పెట్టేదాన్ని. ఇంకా బయట తులసికోట అయితే పైకి పెట్టుకున్నానండి. ఇంకా బట్టల ప్యాకింగ్ అవన్నీ అయితే మధ్యాహ్నమే చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయిపో వస్తుంది. ఇంకా స్వామి అయితే పూజ అయిపోయిన తర్వాత పీఠం కదిపేసి కొబ్బరికాయ కొట్టయితే మేము స్టార్ట్ అయిపోయామండి. క్యాబ్ వచ్చింది. సికింద్రాబాద్ నుంచి విజయవాడ వరకు అయితే ట్రైన్కి బుక్ చేసుకున్నామండి. విజయవాడ దుర్గ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్లో మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. టెన్ టెన్కి వచ్చింది ట్రైన్ అయితే.
ఎర్లీ మార్నింగ్ ఫోర్కి మేము విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా అక్కడ నుంచి ఆటోలో దుర్గ టెంపుల్కి వెళ్తున్నాం. ఇంక ఇక్కడైతే ఆటో ఎక్కాము చూడండి, వెళ్తున్నాము. కృష్ణా నదిలో స్నానం చేద్దామని చెప్పి అయితే ఫస్ట్ ఇంకా నది దగ్గరికి వెళ్తున్నాం అనమాట. కొండ కింద కదా నది అయితే. అప్పుడైతే కార్తీక మాసం అండి. ఫోర్ ఓ క్లాక్కి ఎవరు ఉంటారులే అనుకున్నాము. చూడండి జనాలు అయితే చాలామంది ఉన్నారండి. ఇంకా నదిలోకి దిగాలేమో అని చెప్పి అయితే మేము చూస్తున్నామండి. కానీ నదిలోకి దిగడానికి లేదు, అక్కడ లోతు ఉంటుందని చెప్పి అయితే అక్కడ వరకు జెండాలు కనిపిస్తున్నాయి కదండి దూరంగా ఆరెంజ్ కలర్లో, అక్కడ వరకు కట్టేశారనమాట. ఇంకా ఫ్రంట్ సైడ్కి ట్యాప్స్ ఉన్నాయండి, నదిలో దిగి స్నానం చేయడానికి అయితే లేదు. అప్పటికి చూడండి అందరికి స్నానాలు అయిపోయి దీపాలు కూడా పెట్టేస్తున్నారు.
ఎలా తడి బట్టలు అన్నీ తడి దాంట్లో పెట్టేసుకుంటావా?
ఇదిగోండి ఇక్కడైతే ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు న్యూస్ కవర్ చేయడానికి వచ్చారనమాట.
దాంట్లో అమ్మ ఏదిరా పర్సు?
ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఎలాంటి ఫెసిలిటీస్ లేవండి. వచ్చి నేను మా స్వామికి చెప్తున్నాను అనమాట.
ఏంటి స్వామి ఎంత ఏముంది బట్టలు మార్చుకోవటానికి?
అక్కడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఉండాలి. ఏది?
ఆరు దగ్గరకు అక్కడికి వెళ్ళి
మీకోసమే తెప్పించా చెప్పండి.
మీ బాధలని చెప్పండి.
నీ బాధలు అంటే చెప్పి.
జోషి బాధలు అసలు ఇలాంటి సాను నేను.
ఇంక ఇక్కడైతే మేము అందరం రెడీ అయిపోయి అయితే టెంపుల్కి వెళ్దామని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వన్ బై వన్ పిల్లలకి స్నానాలు చేయించి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి. ఇంకా లగేజ్ అవి తీసుకుని అయితే మేము కొండపైకి వెళ్దామని బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడైతే బస్ వచ్చింది. కొండపైకి వెళ్ళే బస్సెస్ ఉంటాయి కదా, ఇంకా అది ఎక్కామన్నమాట. దేవస్థానం టెన్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారండి. కింద నుంచి పైకి టూ మినిట్స్ are three మినిట్సే పట్టింది కొండపైకి వెళ్ళడానికి. మా స్వామి అయితే ఫ్రీ అని చెప్పారండి, కానీ వాళ్ళైతే టికెట్ తీసుకున్నారనమాట. టెన్ రూపీస్ టికెట్ వచ్చేసి. కొన్ని ఉంటాయంటండి ఉచితం బస్సులు, ఇవైతే ఛార్జ్ చేస్తారట. ఇంక కొండ కొండపైకి అయితే వెళ్తున్నాము.
ఇదేనండి మేము వచ్చిన బస్సు. మళ్ళీ రెడీగా పెట్టారనమాట కింద దిగే వాళ్ళ కోసం. ఇదైతే బస్ స్టాప్ వరకు వెళ్తుంది వెళ్ళేటప్పుడు. మేము మళ్ళీ టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత సేమ్ ఇంకా అదే బస్సులోనే బస్ స్టాప్ వరకు అయితే వెళ్తాం అనమాట. ఇంకా పక్కన లెఫ్ట్ సైడ్ రేకులు షెడ్ లాగా కనిపిస్తుంది కదండి, అందులోనే మనకి లగేజు ఇంకా చెప్పులు పెట్టుకుంటున్నారండి. మొబైల్స్ కూడా అక్కడే పెట్టుకుంటున్నారు. మాకైతే దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అయితే ప్రసాదాలు తీసుకుని కొంతసేపు అక్కడే కూర్చుని అయితే మళ్ళీ బస్సులో స్టార్ట్ అయిపోయాము. మాకు బస్ స్టాప్కి వెళ్ళేసరికి అయితే నైన్ అయ్యింది. ఇంకా మేమైతే బస్ స్టాప్లోనే టిఫిన్ చేసేసి అయితే మా ఊరు బస్ అయితే ఎక్కేసామండి ఇక్కడ. ఇంకా మా ఊరు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా విజయవాడ నుంచి మా ఊరు వెళ్ళడానికి అయితే టూ అవర్స్ పడుతుందండి. ఇంకెళ్ళిన తర్వాత లంచ్ చేసామన్నమాట ఇంటి దగ్గర. ఆ తర్వాత ఈవినింగ్ అండి, ఇంకా రేపు విడుములు కాబట్టి నైట్ ఇంకా కొబ్బరికాయలకి పసుపు అవి పెడుతున్నారనమాట. అవి మొత్తం పీచు తీసేసి క్లీన్ చేసి అయితే పసుపు పెడుతున్నారు. ఇంకా నైట్ అయితే భిక్ష తీసుకున్నారండి. ఆ తర్వాత ఇది ఎర్లీ మార్నింగ్ మాకు విడుములు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. విడుములు కడుతున్నారు ఇక్కడ. మా స్వామి ఇంకా వాళ్ళ అన్నయ్య స్వామి కూడా మాల వేసుకున్నారండి. ఇంకా ఇద్దరు విడుముళ్ళు జరుగుతున్నాయి ఇక్కడ. ఫస్ట్ అయితే మా స్వామికి విడుముడి ఎత్తారు, తర్వాత వాళ్ళ అన్నయ్య స్వామికి ఎత్తుతున్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడైతే వీళ్ళు వెళ్ళే వ్యాన్ అండి. ఇదైతే చిన్న మినీ బస్ లాగా, ఇది ఓన్గా పెట్టుకున్నారండి. ఇంకా మా బావస్వామి మా స్వామితో పాటు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ట్రిప్ లాగా వెళ్తున్నారండి. నాన్న కూడా వెళ్ళాడు, మా చిన్న పాప వెళ్తుంది కదా, సో తనతో పాటు ఇంకా నాన్న కూడా వెళ్ళాడు అనమాట. ఇంక వీళ్ళు శబరిమలకి వెళ్ళేటప్పుడు మధ్యలో చాలా టెంపుల్స్ని అయితే దర్శించుకుని వెళ్ళారండి. అవన్నీ నేను షేర్ చేస్తాను.
ఎంత గుళ్ళు చూసావా? ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు.
స్వామి
ఇంకా అక్కడ ఆ రోజు ఉండి నెక్స్ట్ డే అయితే నేను ఇంకా మా పెద్ద పాప అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
స్వామి ఆగు స్వామి.
ఇంకా అటు నుంచి హైదరాబాద్ వద్దామని చెప్పి అయితే అమ్మ అయితే అక్కడే ఉండిపోయిందండి. ఇంకా నేను పెద్ద పాప అయితే అక్కడ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసాం.
శివలింగం అక్కడ ఉంది చూడండి.
ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ముందు కొత్త కాదు. ఇటు అంటారమ్మా.
కాలదా? ఇదిగో ఇట్రా.